హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఆధార్ కార్డులకు సంబంధించి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా చూసినట్లయితే ఏపీలో రేపటి నుంచి ఆధార్ క్యాంపులు, ఆధార్ కార్డులు లేని వారికి మంచి అవకాశం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లో పెద్ద సంఖ్యలో చిన్నారులకు ఆధార్ కార్డులు లేకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కేంద్రాలలో ప్రత్యేక క్యాంపుల్ని నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక గ్రామ వార్డు సచివాలయ సిబ్బందితో డిసెంబర్ మూడు నాలుగు వారాల్లో ఇందుకోసం స్పెషల్ క్యాంపులు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆధార్ కార్డులు లేని చిన్నారులు అందరికీ నమోదు చేసేందుకు డిసెంబర్ పదిహేడు నుంచి రెండు వారాల పాటు ప్రత్యేక క్యాంపుల్ని నిర్వహించాలని నిర్ణయించారు. ఏపీలో ఆధార్ నమోదు కోసం నిర్వహిస్తున్న ప్రత్యేక క్యాంపులతో పూర్తి స్థాయి ఫలితాలు రాకపోవడంతో మరికొన్ని రోజుల పాటు గ్రామ వార్డు సచివాలయాల్లో క్యాంపులను నిర్వహించాలని నిర్ణయించారు. ఈ ఏడాది నవంబర్లో నిర్వహించిన క్యాంపుల్లో కొందరి వివరాలను నమోదు చేశారు. ఈ క్యాంపుల తర్వాత కూడా మరో పన్నెండు లక్షల మందికి ఆధార్ కార్డులు లేవని తెలియడంతో పూర్తి స్థాయిలో ఆధార్ నమోదు పూర్తి చేయాలని నిర్ణయించారు. ఇక డిసెంబర్ పదిహేడవ తేదీ మంగళవారం నుంచి ఇరవైవ తేదీ వరకు నాలుగు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా క్యాంపుల్ని సచివాలయ పరిధిలో నిర్వహిస్తారు. డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు మరొకసారి అంగన్వాడీ కేంద్రాలలో ఆధారు నమోదు కార్యక్రమాలను నిర్వహిస్తారు. ప్రతి ఒక్కరిని ఆధారు పరిధిలోకి తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం సచివాలయాలకు జారీ చేసిన ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఇక నవంబర్లో నిర్వహించిన క్యాంపుల్లో కేవలం అరవై నాలుగు వేల నాలుగు వందల నలభై ఒక్క మందిని మాత్రమే నమోదు చేశారు. ఇంకా దాదాపు పదకొండు లక్షల మంది ఆధారుకు దూరంగా ఉన్నారు. రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల్లో ఆధారు నమోదు క్యాంపుల్ని అంగన్వాడీ కేంద్రాలలో నిర్వహిస్తారు. ఆధారు నమోదు క్యాంపుల కోసం ప్రత్యేక క్యాంపులను నిర్వహిస్తున్నందున సిబ్బందికి అదనపు విధుల విషయంలో మినహాయింపు ఇవ్వాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అప్పుడే పుట్టిన వారి నుంచి ఆరేళ్లలోపు వయసున్న ప్రతి ఒక్కరిని ఆధారుకి నమోదు చేయాలని సూచించారు. గ్రామ వార్డు సచివాలయాల్లో పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ అలాగనే డిజిటల్ అసిస్టెంట్లను ఆధార్ క్యాంపులకు కేటాయించాలని సూచించారు.